కాబట్టి మడిపల్లి గ్రామం సం- సంబంధించిన ప్రతి ఒక్క గ్రామస్తులు ఈ ఎంతో మహత్తరమైన ఈ మహాజ్ఞాన సమ్మేళనానికి అందరూ అందరూ పాల్గొనాలని. అసలు మన భారతదేశంలో భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది. బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగం అనేది భారతదేశం మొత్తము నడుస్తూ ఉన్నది అనే అవగాహన లేకుండానే బతికేస్తున్నాం మనం. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఆయా దేశాలలోని పౌరులు వాళ్ళ దేశాలకు సంబంధించిన రాజ్యాంగాలు, చట్టాలు అందరికీ అవగాహన కలిగి ఉంటారు. కాకపోతే మన దేశంలో మాత్రం నైంటీ పర్సెంట్ భారతీయులకి మనకు రాజ్యాంగం గురించి తెలియదు. తెలియకపోవడం వల్లనే ఈ రోజు మన మన బతుకులన్నీ ఇంత అధ్వానంగా ఉన్నాయి. అసలు వాస్తవానికి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత ఈనాటికి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు కావాల్సిన సందర్భంలో మన దేశం ఎంతో ఉన్నతంగా ముందుకెళ్ళాలి. ఇట్లా ఇట్లా ఇలాంటి బతుకులు కాదు, మనకి ఎంతో ఉన్నతంగా ఉండాల్సిన పరిస్థితులలో మనకి తెలియకపోవడం వల్ల, మనకు అవగాహన లేకపోవడం వల్ల మనం ఈ రోజు ఇట్లా ఉన్నాం. కాబట్టి దయచేసి మీ అందరినీ ఈ మహాజ్ఞాన సమ్మేళనానికి రావాల్సిందిగా పేరు పేరున కోరుకుంటున్నాను. జై భీమ్.